ఊపిరితిత్తుల్లో సమస్యలున్నాయి, దీంతో పాటుగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులున్నాయి అనుకున్నప్పుడు సాధారణంగా పల్మనాలజిస్టులు బ్రాంకోస్కోపీని సజెస్ట్ చేస్తుంటారు. యాక్చువల్గా బ్రాంకోస్కోపీ అంటే ఏంటి, ఎవరెవరికి చేస్తారు, దాంట్లో ఉన్నటువంటి పద్ధతులు ఏంటి? మనతో పాటుగా ఉన్నారు Swasa hospital నుంచి డాక్టర్ వివేక్ వర్ధన్ వీరపనేని గారు. Hello doctor.
Hello అండి.
సో బ్రాంకోస్కోపీ అనగానే అది ఊపిరితిత్తులకు సంబంధించింది, బట్ అందరికీ చేస్తారా? ఎవరెవరికి సజెస్ట్ చేస్తారు మీరు?
బ్రాంకోస్కోపీ అనేది పేషెంట్‌కి ఆహ్, ఇండికేషన్ ఉంటే చేస్తాం. So it is not a regularly done procedure.
హ్మ్.
ఒక పేషెంట్‌కి సడెన్‌గా చిన్న బేబీ ఉన్నాడండి. ఆహ్, he is playing with some toy. అప్పటిదాకా బానే ఉంటుంది. అప్పుడు సడెన్‌గా ఆయాసమో, దగ్గో స్టార్ట్ అవుతది.
హ్మ్.
అంటే ఏదో చిన్న పీసు లంగ్‌లోకెళ్ళి ఇరు ఇరుక్కున్నట్టు. అలాంటప్పుడు అట్లాంటి కేస్‌కి వెంటనే బ్రాంకోస్కోపీ చేసి అది తీసేయాలి అక్కడి నుంచి. లేకపోతే life is at risk.
Yeah!
That is one indication. కొంతమందికి ఏంటంటే లంగ్ ట్యూమర్స్ ఉంటాయి. అంటే మనం వాళ్ళ దగ్గుతో ఏదైనా సరే పేషెంట్ నాకు బ్రాంకోస్కోపీ చేయండి అని ఎవరు రారు.
హ్మ్.
పేషెంట్ వచ్చేది ప్రాబ్లమ్ తోటి. దగ్గుతోటో, ఆయాసంతోటో ఏదో ఒక సింప్టమే ఉంటుంది. అది ఎందుకుందో మనం చెక్ చేసుకోవాలి. దగ్గుంది, తగ్గట్లేదు. మెడిసిన్స్ ఇచ్చాం తగ్గట్లేదు. Then ఆ ఎక్స్‌రేలో ఒక మచ్చ కనిపిస్తుంది. అది మనం యాంటీబయాటిక్ రెస్పాండ్ అవ్వట్లేదు. లేదా ఫీవరే లేదు అసలు యాంటీబయాటిక్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మరి ఏంటది అని తెలుసుకోవడానికి లోపల lungs లోపలికెళ్ళి చూడడం. అంటే అది ఈదర్ నోస్ గాని, మౌత్ నుంచి గాని పాస్ చేస్తాం. ఒక సన్న ట్యూబ్ ఒక four mm to six mm ఉంటుంది.
okay.
And it's a painless procedure.
Endoscopy ఇలా చేస్తారు అని.
ఎండోస్కోప్ అనేది మన కడుపులో వేస్తారు కదా! అది లావుగా ఉంటుంది usually.
హ్మ్. హ్మ్.
This is very thin. ఇది lungs వెళ్తుంది. It's very thin and painless.
Okay.
So లోపలికి వెళ్తుంది. కొంచెం లైట్‌గా మినిమమ్ ఆహ్, కొంచెం మత్తులాగా ఇచ్చి చేస్తాం అనమాట. సో అది lungs వెళ్ళిన తర్వాత ఎక్కడైతే ప్రాబ్లమ్ ఉందో అక్కడికెళ్ళేసి మనం ఈదర్ న్యూమోనియా ఉందనుకోండి సపోజ్. రెస్పాన్స్ రావట్లేదు మెడిసిన్స్‌కి. We go, we take sample and come back.
హుహు.
అంటే వెళ్ళి బ్రాంకియల్ వాషింగ్ అంటాం దాన్ని. వెళ్ళేసి అక్కడ శాంపిల్స్ తీసుకొని దాన్ని వెళ్ళి టెస్ట్‌కి పంపిస్తాం. సో వీల్ ఐడెంటిఫై టీబీ వల్ల వస్తుందా?
హ్మ్.
బ్యాక్టీరియా వల్ల వస్తుందా? ఫంగస్ వల్ల వస్తుందా? వైరస్ వల్ల వస్తుందా? అని తెలుసుకోవడానికి. ఎందుకంటే ఈ చీకట్లో బాణాలేసే కంటే చూసి బాణం వేయడం చాలా ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్‌లీ.
అప్పుడు తగులుతది.
టార్గెటెడ్‌గా ఉంటుంది.
అప్పుడు టార్గెట్ అప్పుడు తగులుతది. అలానే అసలు ఏంటో అర్థం కానప్పుడు న్యూమోనియా కారణం తెలియనప్పుడు మనం లోపలికెళ్ళేసి శాంపిల్ తీసుకొని టెస్ట్‌కి పంపిస్తే రిజల్ట్ వన్ ఆర్ టూ డేస్‌లో వస్తుంది.
హ్మ్.
టీబీ అని వచ్చిందనుకోండి suppose. We can avoid mul multiple other unnecessary medicines కదా!
అవును.
సో లేదు టీబీ కాదు. వి ఈ బ్యాక్టీరియా అని వచ్చింది. దానికి ఈ మెడిసినే పనిచేస్తుందని వచ్చింది. So we are giving specific medicine. And so we are avoiding unnecessary medicine there. అంటే అన్నెసరీ మెడిసిన్ అవాయిడ్ చేయొచ్చు. టైమ్ సేవ్ చేయొచ్చు. పేషెంట్ లైఫ్ సేవ్ సేవ్ చేయొచ్చు.
హ్మ్.
సో ఈ బ్రాంకోస్కోపీ అనేది ఈ న్యూమోనియా కేసులు ఏదైతే రెస్పాండ్ అవ్వట్లేదో, లేదా ఎవరికైతే దగ్గుతే రక్తం పడుతుందో, ఎందుకు? దాని తర్వాత ఇంకొంతమందికి ఎవరికైతే ఎక్స్‌రేలో గానీ, సీటీ స్కాన్‌లో గానీ మచ్చలున్నాయో, కొన్ని గడ్డలున్నాయో, వాళ్ళకి అదేంటి అని తెలుసుకోవడం కోసం శాంపిల్ తీసుకోవడం కోసం.
హ్మ్. యాహ్!
దాని తర్వాత కొంతమంది పేషెంట్స్‌కి ఎవరైతే సడెన్‌గా ఆయాసం వస్తుందో, ఫారిన్ బాడీ అంటాం. lungs పోయి ఇరుక్కుంటుంది. అది తీయడానికో. ఇంకొంతమందికి ఆహ్, ఈ పర్టిక్యులర్ కాఫ్ ఉంటుంది, ఎంతకీ తగ్గదు ఏ మెడిసిన్ వాడినా.
హ్మ్.
కానీ x ray, CT scan normal ఉంటుంది. లోపలికి వెళ్ళి అసలు ఎందుకు కారణం అనేది అన్ని అన్నీ మనం అన్నీ చేసాము, అన్నీ చూసాం, అయినా అవ్వలేదు. Then finally we can go and do this. So అప్పుడు సంథింగ్ లోపల ఏమైనా అబ్నార్మాలిటీ కనిపించే అవకాశం ఉంటుంది, దాన్ని ట్రీట్ చేయడం.
హ్మ్.
సో ఇది టెస్ట్ లాగా వాడతాము, ట్రీట్మెంట్ లాగా కూడా వాడతాం.
ఓకే.
కొంతమందికి టెస్టింగ్ మాత్రమే జరుగుతుంది, కొంతమందికి ఈ పర్టికులర్ ఏమైనా గడ్డ ఉంది లేదా ఒక ఫారిన్ బాడీ ఏమైనా చిన్న చిన్న పల్లి ముక్కలు, ఫ్రూట్ ముక్కలు, చాలామంది పిల్లలు కొంచెం ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు.
హ్మ్.
ఏది వేసుకుంటారు, సడన్గా చోక్ అయిపోతారు.
ఏది పడితే అది తీసి నోట్లో వేసుకుంటూ ఉంటారు. అవును.
అసలు పేరెంట్స్ కూడా అర్థం కాదు, అప్పటిదాకా బాగానే ఆడుకున్నాడు, సడన్గా ఇదైంది అని. సో అది ఏదో ఇరుక్కుంటుంది, సో దాన్ని తీయడం, ఇలాంటి ప్రొసీజర్స్ అనేవి ట్రీట్మెంట్ అనమాట. సో టెస్టింగ్ అండ్ ట్రీట్మెంట్ రెండింటికి వాడతాము. ఈ బ్రాంకోస్కోపీ అనేది పల్మనాలజిస్ట్ మాత్రమే చేస్తారు.
హ్మ్.
సో ఈ బ్రాంకోస్కోపీ ప్రొసీజరు ఇండికేషన్ ఉండి పేషెంట్కి ప్రాబ్లం ఉండి ఉన్నట్టయితే కనుక ఆ ప్రొసీజర్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. అది చేస్తే చాలా వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి ఐడెంటిఫై అవ్వడం లేదా సాల్వ్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. సో ఏజ్ వాళ్ళ నుంచి చేస్తారు డాక్టర్? ఇప్పుడైతే మీరు చిన్న పిల్లలు అన్నారు, ఏజ్ అనేది ఏదైనా ఉందా?
ఏజ్ అనేది లేనే లేదు. చిన్న బేబీస్ నుంచి పెద్ద వయసు వరకు ప్రాబ్లం ఉంది, problem is more important there.
హ్మ్.
Problem ఉంది, దానికి సొల్యూషన్ మనకి ఇదే అని మనకు మనం నిర్ధారణ చేసిన తర్వాత we go ahead for bronchoscopy.
హ్మ్.
So ఆ పర్టికులర్ ప్రొసీజర్ పిల్లలైతే అనెస్థీషియా, కంప్లీట్ అనెస్థీషియా.
ఓకే.
మరీ చిన్న పిల్లలు less than four year olds అట్లా కోఆపరేట్ చేయరు కదా, జనరల్ అనెస్థీషియాలో చేస్తాం. వెరస్ పెద్దవాళ్ళు జస్ట్ మామూలుగా లోకల్ అనెస్థీషియా అంటాము, అందులో వేస్తాం. కొంచెం కాఫ్ ఉంటుంది చేసేటప్పుడు, but otherwise it is important in some cases.
హుహు. హ్మ్.
అలాంటప్పుడు చేయక తప్పదనమాట. ఈ రెగ్యులర్ ఆస్తమా, సిఓపిడి వాటికి అసలు యూజువలీ అవాయిడ్ చేస్తాం.
హ్మ్.
ఇండికేషన్ ఉంటే మాత్రమే ఆ పేషెంట్కి అది దానివల్ల బెనిఫిట్ ఉంది, దానివల్ల ట్రీట్మెంట్ జరుగుతుంది అన్నప్పుడు we go for bronchoscopy.
హ్మ్. దీంతో పాటుగా మెడిసిన్స్ కూడా తీసుకోవాలా డాక్టర్? ఉంటాయా?
అదే ఇది టెస్ట్ లాగా యూజ్ చేస్తాం కొన్ని కేసెస్లో. దాని తర్వాత దా అది మనకు గైడెన్స్ ఇస్తుంది ఏం వాడాలి మెడిసిన్స్ అనేవి.
హ్మ్.
సో బ్రాంకోస్కోపిక్గా కొన్ని మెడిసిన్స్ వేయొచ్చు లోపలికి, సో అవసరం ఉన్నప్పుడు ట్రీట్మెంట్ లాగా కూడా కొన్నిసార్లు.
ఓహ్! యాహ్! టెస్ట్ కోసమే. హ్మ్.
సో డిపెండ్స్ ఆన్ ఇండికేషన్, చాలా ఇండికేషన్స్ ఉంటాయి. ఈ కొంతమందికి ఈ లంగ్లో ఎప్పుడు కూడా కంటిన్యూస్గా లంగ్ ఎయిర్లో ఎయిర్ లీక్ అవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళకు కూడా అక్కడ పోయి ఒక గమ్ పెట్టేస్తాం లోపల, సో ఎయిర్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా.
హుహు.
సో కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయన్నమాట ఇవి చేయడానికి. ఈ లంగ్ ట్యూమర్స్ అంటాం, అంటే మనకి గడ్డల్లాగా పెరుగుతాయి, వాటి వల్ల కూడా అడ్డుపడి న్యూమోనియా ఫామ్ అవుతుంది వెనకాల.
హ్మ్.
ఈ న్యూమోనియాకి అసలు కారణం అక్కడ అది అడ్డుగా పెరగడం ఆ గడ్డ, దాన్ని క్లియర్ చేయడము.
ఓకే.
సో ఈ విధంగా ఏదైతే ప్రాబ్లం ఉందో దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది బ్రాంకోస్కోపీ తోటి. ఒక పల్మనాలజిస్ట్గా ఆ ప్రొసీజర్ మేము చేస్తాం.
హ్మ్. సో, ఇప్పుడు లంగ్ క్యాన్సర్స్, ఇవి ట్యూమర్స్ ఇవన్నీ అన్నారు. మచ్చలు అంటే ఇప్పుడు అది లంగ్ క్యాన్సర్స్ కూడా దారి తీయొచ్చు కదా! ద ఇవన్నీ ఐడెంటిఫై చేయొచ్చు మొత్తంగా.
లంగ్ క్యాన్సర్స్ అవన్నీ కూడా ఇవన్నీ అంటే లంగ్ క్యాన్సర్ ఉందా లేదా అనేది మనకి యూజువలీ పేషెంట్ సిమ్టమ్స్ బట్టి, సిటీ స్కాన్ బట్టి మనం ఒక కంక్లూజన్కి వస్తాం.
హ్మ్.
బట్ కొన్ని కొన్నిసార్లు టీబీకి క్యాన్సర్ మధ్యలో మనకి ఒక సంశయం ఉంటుంది, డౌట్. అప్పుడు we go and take the biopsy.
Okay.
అంటే అక్కడికి వెళ్ళేసి లోపలికి వెళ్ళి శాంపుల్ తీసి టెస్ట్కి పంపించడం. Then it is the answer. అప్పుడు దాన్ని బట్టే ఫర్దర్గా ఆంకాలజిస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
సో శాంపుల్ అనేది మనం తీస్తాం. దాని తర్వాత ఫర్దర్గా అది ఏం క్యాన్సరు, క్యాన్సర్ అయితే కనుక దానికి ఏ మందులు పనిచేస్తాయి, అవన్నీ కూడా ఫర్దర్గా టెస్టింగ్లో ఐడెంటిఫై చేసి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది టీబీ అని బయటపడితే టీబీ మెడిసిన్స్ వాడడం. లేదు మెకానికల్గా ఏమన్నా అడ్డుగా ఉంది, అది కొంతమందికి ఫ్యాట్ లైపోమాస్ అంటాం, అది కూడా పెరగచ్చు లోపల, అది క్యాన్సర్ అవ్వాల్సిన అవసరం లేదు, తీసేస్తే మంచిగా అయిపోతారు, క్యూర్.
ఓహ్! యాహ్! హ్మ్.
సో అలాంటివి కూడా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి, డిఫరెంట్ ఇండికేషన్స్ ఉంటాయి, దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాంకోస్కోపీస్ ఉంటాయి. ఫ్లెక్సిబుల్ అంటాం, ఇంకొకటి రిజిడ్ అంటాం, కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. సో ఆ ప్రాబ్లం బట్టి, అవసరం బట్టి ఆ పేషెంట్కి చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హార్ట్‌లో ఉన్నట్టుగా వాల్స్ బ్లాక్ అయిపోయాయి అన్నట్టుగా ఇందులో కూడా ఆ బ్లాకేజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఇవి కూడా బ్లాక్ అవ్వచ్చు. సో అట్లానే దానికి కూడా ఈ ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో ఎలా అయితే ఎండోస్కోపీ చేస్తారో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కడుపులోకి ట్యూబ్ వేసి చూస్తారు కదా, అల్సర్స్ ఉన్నాయా లేకపోతే క్యాన్సర్స్ ఉన్నాయా అని చూస్తారు.
హ్మ్.
అలానే లంగ్స్లోకి ట్యూబ్ వేయడం. మన లంగ్ ఒక చెట్టులాగా ఉంటుంది, కొమ్మలతో ఉంటాయి.
అవును. హ్మ్.
సో మెయిన్ ట్రంక్ ఉంటుంది, రెండు బ్రాంచెస్ ఉంటాయి, దానికి మళ్ళీ సబ్ బ్రాంచెస్ ఉంటాయి. సో ఆ లెవెల్ వరకు వెళ్ళి లోపలికి వెళ్ళి కొన్ని కొన్నిసార్లు ఫ్లెమ్ బాగా ఉంటుంది పేషెంట్స్, అది క్లియర్ చేయడము, దాని రీజన్ కనుక్కోవడము, ట్రీట్మెంట్ ఇవ్వడం.
హ్మ్. స్మోక్ చేసిన వాళ్ళలో కూడా ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుందేమో కదా డాక్టర్?
స్మోక్ చేసిన వాళ్ళ lungs యూజువల్లీ బ్లాక్ అవుతాయి, అది కనిపిస్తుంది బ్రాంకోస్కోపీలో.
ఓకే.
సో lungs బాగా క్రానిక్ స్మోకర్స్ ఉన్నారు, పిగ్మెంట్ డిపాజిట్ అవుతుంది.
తెలుసు. హ్మ్. హ్మ్.
సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఐడెంటిఫై చేయొచ్చు బ్రాంకోస్కోపీ తోటి.
ఎంత టైం పడుతుంది డాక్టర్ ఇది bronchoscopy చేయడం?
Depends on the type of bronchoscopy. So small flexible bronchoscopy అయితే ఒక less than twenty minutes, half an అవర్లో అయిపోతుంది. రిజిడ్ బ్రాంకోస్కోపీస్ అంటే ఇంకా కేస్ ఇండికేషన్ బట్టి ఉంటుంది. సో కొన్ని అవర్స్లో అవుతుంది అది.
Yes doctor. Thank you doctor.
Thank you.